ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. సాహిత్య వికాసం ధర్మాచరణతోనే మానవ జీవనం ఆనందమయం, దేదీప్యమానం అవుతుందని నమ్మిన వ్యక్తి. ప్రచార ఆర్భాటాలకు పోకుండా సమాజానికి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తన వంతు కృషిని నిరంతరం కొనసాగిస్తున్న సామాజిక కార్యకర్త ఆయనే శ్రీమాన్ కర్పూరం గోపీధర్ గారు. ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేటలో కర్పూరం మధుసూదన్ స్వామి, సరళాదేవి దంపతులకు జన్మించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అటవీశాఖ అధికారిగా సమర్థవంతంగా విధులు నిర్వహించి భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డును, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ఉద్యోగరీత్యా పదవి విరమణ పొందిన అనంతరం సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు గత ఎన్నో సంవత్సరాలుగా దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉన్న అనేక దేవాలయాల అభివృద్ధి కార్యక్రమాలకు విస్తృతంగా చేయూతనందించిన గొప్ప దార్శనికుడు. శ్రీరంగం, శ్రీవిల్లి పుత్తూరు మొదలుకొని అయోధ్య, బెంగళూరు, ముక్తినాథ్, నాందేడ్ ప్రాంతాల్లోని ప్రసిద్ధ దేవాలయాల్లో ఎన్నో కైంకర్యాలు చేసి అందరికీ ఆదర్శంగా, ప్రేరణగా నిలిచారు. అలాగే హైదరాబాదులోని తిరుమల హిల్స్ బిర్లా మందిర్, గార్ల వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాలకు ఇతోధికంగా తన ధార్మిక సేవలను అందించిన మహోన్నత వ్యక్తిత్వం ఆయన సొంతం. కామారెడ్డి, ఖమ్మం, నిజామాబాద్లో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో తన వంతు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఘనత ఈయనకే చెల్లింది. హైదరాబాదులో ఉన్న జిల్లెలగూడ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరంగం నుండి తెచ్చిన ఉత్సవమూర్తులను అందించడమే కాదు, ధనుర్మాస కార్యక్రమాల్లో విశిష్ట సేవలను అందిస్తున్న ధార్మికుడు. తిరుపతిలోని తిరుచానూరులో ఏకంగా కళ్యాణ మండప నిర్మాణానికి ప్రధాన దాతగా నిలిచారు శ్రీమన్ కర్పూరం గోపీధర్ గారు. శ్రీ రామానుజాచార్య సహస్రాబ్ది వేడుకల సందర్భంలో ప్రతి సంవత్సరము సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించటంలో ఈయన పాత్ర అమోఘం. గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో విశేష తిరుప్పావై కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారాలు అందించటం ఈయన భక్తి తత్వానికి నిదర్శనం. అనేక ఆలయాల పునరుద్ధరణకే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు చేయటం గోపీధర్ గారి సామాజిక సేవా దృక్పథానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందరికో ఉపాధి అవకాశాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా కల్పించటం, వేద పాఠశాలలకు, సాంప్రదాయ పరిరక్షణకు సహకారం అందించటం ఈయనకే చెల్లింది.
సాహితీ సేవలో భాగంగా ఎందరో రచయితలకు తోడ్పాటు అందించి తెలుగు సాహిత్యానికి కృషి చేసిన ఎందరో కవులకు తోడ్పాటు అందించారు. వారి తండ్రిగారు కర్పూరం మధుసూదన్ స్వామి పేర స్మారక సాహితీ పురస్కారాలు ఎందరో కవులకు, రచయితలకు అందించి వారి రచనలను పుస్తక రూపంలో ప్రచురించడానికి విశేష కృషి చేశారు. గోపీధర్ గారు ఉద్యోగరీత్యా పనిచేసిన అనేక ఆదివాసీ గ్రామాల్లో ఫారెస్ట్ అధికారిగా వారికి సేవలు అందించి ఉపాధి అవకాశాలను కల్పించిన విశిష్ట వ్యక్తి. అలాగే గతంలో సంభవించిన కర్నూలు, కృష్ణా జిల్లాలోని వరద బాధితులకు విశేషంగా ఆపన్నహస్తం అందించారు. అలాగే చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం అధ్యక్షుడిగా, Shri Ramanuja philosophical foundation trust ఉపాధ్యక్షుడిగా అనేక సేవలు అందించారు. సంఘ అధ్యక్షులుగా ఉన్న సమయంలో అప్పటి ప్రభుత్వానికి విన్నవించి కులసంఘ భవనం స్థలం కొరకు విశేష కృషి చేశారు. అనేక రంగాల్లో విశిష్ట సేవలు, సామాజిక కోణమున్న వ్యక్తి కర్పూరం గోపీధర్ గారు. ఇంకా ఎన్నో ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలు నిర్వహించి అందరి మన్ననలను అందుకోవాలని కోరుకుందాం.